హాయ్ అండి, యూట్యూబ్ చూస్తున్న అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇది చెప్పబోయే టాపిక్ ఎవరికైనా పెట్టాలంటే ఈ మందు భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, విడిపోయి ఉన్న వాళ్ళకు కానీ, ఏదైనా సమస్యలు గొడవ పడుతుంటే కానీ మందు పెట్టి మన మాట వినేలాగా చేసుకోవచ్చు. మీ ప్రాణం పోయినా సరే కానీ మిమ్మల్ని మాత్రం వదులుకోరు. కేవలం 24 గంటల్లో రిజల్ట్. ఇది బట్టలకు, చెప్పులకు, తలకు, వంటికి, వాళ్ళు కూర్చునే ఏ వస్తువైనా, వాళ్ళు ముట్టుకునే వస్తువులైనా దేనికైనా పెట్టొచ్చు. ఇది ఒక్కసారి పెట్టారనుకో చాలండి, ఇంకా మీకు లైఫ్ లాంగ్ అనేది మీ ప్రాణం పోయినా సరే కానీ మిమ్మల్ని మాత్రం వదలరుకోరు. పౌడర్ కూడా ఉంటుంది. తినే తాగే వస్తువులు chicken, mutton, tiffin, cool drinks, డ్రింక్స్లో కూడా పెట్టేది ఉంటుంది. అదేవిధంగా ఇది భార్యాభర్తలకు, ప్రేమికులకు, అత్త కోడలకు పెట్టవచ్చు, ఎవరికైనా పెట్టవచ్చు. మీకు మందు పెట్టే ఛాయిస్ లేకపోతే ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా కూడా మీకు పూజలు అనేది చేయడం అనేది కూడా జరుగుతుంది. స్క్రీన్ పైన నెంబర్ని కాల్ చేయండి. అదేవిధంగా మీకు ఏదైనా డౌట్.